నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా గూడూరు ఎన్ఆర్ఐ పేటేటి సుజనేష్ సారథ్యంలో వందలాది మంది TDP పార్టీలోకి చేరిక. సారంగం సుధీర్, పామూరి దుర్గారావు ఆధ్వర్యంలో పేటేటి బ్రదర్స్ శ్రీనివాసులు, ప్రకాష్ నాయుడు నాయకత్వంలో గూడూరు పట్టణం గ్రామీణ ప్రాంతాల నుండి వందలాది మంది యువకులు, మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వీరికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఫోటోలు. సునీల్ అన్న ఒక్కరే ఎమ్మెల్యే. దానికి ముందున్నటువంటి ఎమ్మెల్యేలు వెంకటగిరి నుంచి సునీల్ అన్న గెలిపించుకుందాం, గూడూరు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్దాం అనే నినాదంతో గూడూరులో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. మనం సునీల్ అన్న గెలిపించుకుంటే మన వాళ్ళకి ఒక ఎమ్మెల్యే ఉంటే మీ కాలు అయిపోయినా లేదు, మీ ఇల్లు కడుతుంటే.
అదేవిధంగా చాలా మంది యువత బాగుపడాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
రెడ్డి గారు ఆయన ఎన్నికల ప్రచారం గతంలో మనం 20
గారికి అలాగే ప్రకాష్ అన్న గారికి గత 15 సంవత్సరాల నుంచి అన్నోళ్ళు నాకు బాగా పరిచయం. ఈ రోజు అందరూ కూడా సీనన్న వాళ్ళ అబ్బాయి ఫారెన్ లో ఉన్నా గానీ అబ్బాయి నాయకత్వంలో ఇంతమంది యువత, మహిళలు అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకం. మనం గతంలో ఎక్కడెక్కడ నుంచి వచ్చి శివన్న చెప్పినట్టు ఎక్కడి నుంచో రాపూర్ నుంచో వెంకటగిరి నుంచి వచ్చి ఇక్కడ ఆ సమయానికి ఓట్లేసి మళ్ళీ మన పరిస్థితులు తెలుసుకునే పరిస్థితి. కానీ ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి
దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఈ విధంగా ఈరోజు కలవడానికి ముఖ్య కారణం మా పేటేటి సత్యం గారి తరపున మేము మామూలుగా ముందు నుంచి పేటేటి సత్యం గారి వారి కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉండేవాళ్ళము. కానీ ఈరోజు సునీల్ అన్నకి మద్దతుగా రావాలని నిర్ణయించుకున్నాము. ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిపించుకుని మా అన్నని పార్లమెంట్కి పంపించాలని కోరుకుంటున్నాము అసెంబ్లీకి.
ఈ రోజు పరిస్థితి చూస్తే నీళ్లు వచ్చి అడిగే దిక్కు లేదు. ఆ రోజు నీళ్లు రాకపోతే నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మీ ముందుండేవాడిని. ఈ రోజు మీరు ఎవరికి ఫోన్ చేయాలో మీకు తెలియట్లే. వాలంటీర్లు ఉంటే వాళ్ళు ఏం చేస్తారో పాపం 5,000 రూపాయలు కాబట్టి పని చేసుకుంటున్నారు. మేము ఏం చేస్తాం, వాలంటీర్ కూడా తెలియజేస్తామయ్యా, మంచి వాలంటీర్లు ఎవరిని తీయము, మేము మీకు ప్రమోషన్ ఇచ్చే గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి అన్ని సౌకర్యాలు వాలంటరీ కల్పిస్తామని చెప్పి నిన్నే బాబు గారు గంగాధర నెల్లూరు మీటింగ్ లో చెప్పిన విషయాన్ని ఒకటి నేను తెలియజేస్తున్నా. మీరు వాలంటీరు వాస్తవ పరిస్థితి చేయండి, మీరు ఏం ప్రజలకి సేవ చేయండి, అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వాలంటీర్లకు రిక్వెస్ట్ చేస్తున్నాను బాబు, మీరు మంచిగా పనిచేసి మీరు ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా ఏ ప్రభుత్వ కార్యక్రమం ఏ విధంగా చేస్తే అలాంటి మంచి వాలంటీర్లందరూ కూడా మేము కొనసాగిస్తామని చెప్పి మళ్ళీ మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి సారంగం సుధీర్, అలాగే సాంబమ్మ దుర్గారావు, అలాగే వరలక్ష్మి, అలాగే చర్లా శ్రీనివాసులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చిన యువత.